గొప్ప గొప్ప విజయాల వెనక శక్తివంతమైన ప్రార్థనలు ఎప్పుడూ ఉంటాయి. ప్రార్థన దేవుణ్ణి కదిలిస్తుంది, దేవదూతలను కదిలిస్తుంది, ఆఖరికి మనుషులను సైతం కదిలిస్తుంది అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈరోజు మన ప్రార్థనలు మనల్నే కదిలించటలేదు. ప్రార్థనలో వారే కదిలించబడని స్థితిలో ఉన్న వ్యక్తులు ఎంతమంది లేరండి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తుల్లో జార్జ్ వాషింగ్టన్ ఒకరు. ఆయన పేరు పొందిన ఆనాటి అమెరికా దేశపు అధ్యక్షుడు. అమెరికా దేశానికి స్వతంత్రం రాకముందు ఒక వ్యక్తి జార్జ్ వాషింగ్టన్ గారిని చూడాలని ఆశించాడు. కాంగ్రెస్ సమావేశం జరుగుతూ ఉన్న సమయంలో వెళ్ళి జార్జ్ వాషింగ్టన్ గారిని చూడాలని అనుకున్నాడు. కాంగ్రెస్ సమావేశానికి వేలాది మంది ప్రజలు తరలి వస్తారు. విస్తారమైన ప్రజలతో ఆ ప్రాంగణం అంతా కూడా నిండి ఉంటుంది. అంతమందిలో జార్జ్ వాషింగ్టన్ గారిని గుర్తించడం ఎలా అనేదే ప్రశ్న. తన పక్కన ఒక అధికారి ఉంటే ఆ అధికారిని అడిగాడు, అయ్యా, ఇంతమందిలో జార్జ్ వాషింగ్టన్ గారిని నేను ఎలా గుర్తుపట్టాలి అని అన్నప్పుడు తన పక్కనున్న అధికారి చెప్తాడు, సమావేశం అంతా కూడా ప్రార్థనతోనే ప్రారంభించబడుతుంది. ప్రార్థన ప్రారంభించగానే ఏ వ్యక్తి అయితే కుర్చీలో నుంచి లేచి మోకరించి భారంతో ప్రార్థిస్తాడో ఆ వ్యక్తి జార్జ్ వాషింగ్టన్ అని చెప్తాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి జార్జ్ వాషింగ్టన్ని గుర్తుపట్టడానికి పెద్దగా కష్టపడాల్సిన ప్రయాస ఉండనే ఉండదు. జార్జ్ వాషింగ్టన్ గారికి గొప్ప పేరు ఉంది. దానికి కారణం ఆయన ప్రార్థనాపరుడైనందువలనే. ఆయన ఎక్కువగా అమెరికాలోని వెల్ఫోర్డ్ అనే స్థలంలో ఎక్కువగా ఉండేవాడు. ఈ స్థలం ప్రార్థనకు మంచి అనుకూలమైన స్థలం. ఒకరోజు అమెరికా మిలిటరీ క్యాంపు బ్రిటిష్ ప్రభుత్వంతో యుద్ధం చేయడానికి బయలుదేరింది. ఒక రైతు క్యాంపుకి ఎదురుగా నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఆ రైతుకి ఒక శబ్దం వినబడింది. అతడు కొంచెం ముందుకు వెళ్ళి ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో అని గమనించడం ప్రారంభించాడు. ఆ శబ్దం ప్రార్థనా శబ్దం. ఆ చెట్ల మధ్య జార్జ్ వాషింగ్టన్ గారు మోకరించి కన్నీరుతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు అమెరికాకు స్వాతంత్రం కొరకు. ఆయన విస్తారంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ముఖమంతా కన్నీటితో తడిచిపోయింది. ఆయన వస్త్రములన్నీ కన్నీటితో తడిచిపోయాయి. అమెరికాకు స్వాతంత్రం కొరకు బలంగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అది చూసిన ఆ రైతు పరిగెత్తుకుంటూ తన ఇంటికి వచ్చి తన భార్యతో ఇలా అంటూ ఉన్నాడు, హన్నా, హన్నా, జార్జ్ వాషింగ్టన్ మన సైన్యాన్ని విజయపదంలో నడిపిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఈరోజు మనమే గెలుస్తాము. ఈరోజు ఖచ్చితంగా అమెరికాకి స్వాతంత్రం వచ్చి తీరుతుంది అని తన భార్యతో చెప్పాడు. ఇంత ఖచ్చితంగా, ఇంత నిస్సందేహంగా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అని తన భార్య ఆ రైతును అడుగుతుంది. అప్పుడు ఆ రైతు, ఆ చెట్ల మధ్య జార్జ్ వాషింగ్టన్ మోకరించి భారంతో ప్రార్థిస్తూ ఉన్నాడు. తప్పకుండా ప్రభు అతని ప్రార్థన వినియున్నాడు. ఈరోజు తప్పకుండా అమెరికా దేశానికి స్వాతంత్రం వచ్చి తీరుతుంది అని చెప్పేసి తన భార్యతో చెప్పాడండి. ప్రార్థనా పూర్వకంగా అమెరికా దళాలు బ్రిటిష్ సైన్యంతో యుద్ధం చేయడానికి బయలుదేరాయి. బ్రిటిష్ సైన్యం అమెరికా సైన్యం ముందు నిలబడలేక అమెరికా సైన్యంతో యుద్ధం చేయలేక అమెరికా సైన్యానికి లొంగిపోయాయి. అమెరికా ప్రభుత్వం తమను తాము స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకున్నది. ఆ విధంగా జార్జ్ వాషింగ్టన్ యొక్క కన్నీటి ప్రార్థన ఫలితంగా అమెరికా దేశానికి స్వతంత్రం వచ్చింది. ప్రపంచ దేశాల్లో పెద్దన్నగా పిలువబడుతున్న అమెరికా ఒకప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం కింద బానిసం. ఆ బానిసత్వం నుంచి ప్రార్థన ద్వారానే అమెరికా ప్రభుత్వం విడుదల పొందింది. ప్రార్థనే మనకు విజయాన్ని, ఖ్యాతిని ఇస్తుంది. ఒక వ్యక్తి ప్రార్థనలో, విశ్వాసంలో స్థిరంగా నిలబడినప్పుడు దేవుడు అతని విశ్వాసాన్ని, అతని ప్రార్థనను లక్ష్య పెడతాడు. అతని ద్వారా దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. దావీదు బాలుడైనప్పటికీ కూడా దేవుడు అతన్ని బలపరిచినందువలన అతడు గొలియాతుని జయించగలిగాడు. దేవుడు గొప్ప గొప్ప సమూహాలను చూడరండి. ఆ సమూహములో విశ్వాసంతో ప్రార్థన చేసే వారిని చూసి వారి ద్వారా ఆయన పనిచేస్తాడు. వారి ద్వారా గొప్ప కార్యాలు ఆయన సాధిస్తాడు. ఈ భూమి మీద ప్రార్థించేవారే దేవుని ప్రతినిధులు. వారికి దేవుడు తనను తాను అప్పగించుకుంటాడు. ఆయన వారి శత్రువులను వారికి లోబరుస్తాడు, వారికి విజయాన్ని చేకూరుస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు ప్రార్థన ద్వారా వారి శత్రువులను జయించగలిగారు. ప్రార్థన ద్వారా అనేక పట్టణములను వారు స్వాధీనపరుచుకున్నారు. ప్రార్థన ద్వారా వారికంటే బలమైన శత్రువులను సైతం వారు లోబరుచుకున్నారు. మనం ప్రార్థిస్తే సమస్తము మనకు లోబడితే, మనం ప్రార్థనలో ఓడిపోతే శత్రువుకు మనం లోబడవలసిన పరిస్థితులు మనకు ఎదురవుతాయి. అమెరికా ప్రభుత్వం ముందు బ్రిటిష్ బలగాలు లొంగిపోవడానికి గల కారణం జార్జ్ వాషింగ్టన్ చేసిన ప్రార్థన. మన ప్రార్థన మన శత్రువులను అణిచివేస్తుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులను మనకు లోబరుస్తుంది. పరిస్థితుల మీద మనకు గొప్ప విజయాన్ని చేకూరుస్తుంది. మనలను బాధించే వ్యక్తుల మీద మనకు గొప్ప విజయాన్ని చేకూరుస్తుంది అన్న సంగతిని మీరు మరవద్దు. ఒక వ్యక్తి విశ్వాసముతో ప్రార్థించినప్పుడు దేవుని యొద్ద నుంచి అతడు పొందుకోలేనిది అంటూ ఏది ఉండనే ఉండదు. ప్రార్థనకు సమస్తము సాధ్యమే. ప్రార్థనలో సమస్తము సాధ్యమే. ఎన్నో సంవత్సరాలుగా నిన్ను వేధిస్తూ, బాధిస్తూ, నీకు నెమ్మది లేకుండా చేస్తూ ఉన్న నీ శత్రువులను దేవుని చేతుల్లో పెట్టు. వారి మీద నీకు గొప్ప విజయాన్ని ఆయన చేకూరుస్తాడు. మనం ప్రార్థించినప్పుడు మనం ప్రతి పరిస్థితిని దేవుడు మనకు అనుకూలంగా మారుస్తాడు, మనకు లోబరుస్తాడు అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మీరు ప్రార్థించినంత కాలం దేవుని ఆశీర్వాదాలకు, దేవుని యొద్ద నుంచి వచ్చే ఈవులకు మిమ్మల్ని మీరు అడ్డుబండలుగా చేసుకుంటారు. మీరే ఒక పెద్ద అడ్డుబండగా మారుతారు అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మనం ప్రార్థించినప్పుడు మూయబడిన అనేక ద్వారములు మన కొరకు దేవుడు తెరుస్తాడు. అనేక ద్వారములు ఓపెన్ అవుతాయి. మనకు సమస్తము సమకూడి జరిగిద్ది. నమ్మండి, విశ్వసించండి. విశ్వాస సహితమైన ప్రార్థన గొప్ప కార్యాలు జరిగించిద్ది. విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే అద్భుతాలను మనం కళ్ళార చూడగలం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.